హాయ్ అండి, welcome back to Vijaya home recipes. ఈరోజు మనము చిలకడ దుంపతో పరోటాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ముందుగా ఉడికించి పెట్టుకున్న వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చిలకడ దుంపను తీసుకున్నాను. ఈ దుంపలకు ఉండే స్కిన్ తీసేసి ఇలా స్మాష్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతాకులను తీసుకోండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ తురుముకున్న క్యారెట్, అలాగే టూ టేబుల్ స్పూన్స్ తురుముకున్న టోఫు తీసుకోవాలి. టోఫుకు బదులుగా పన్నీర్ అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి తీసుకుందాం. అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి అంతా ఒకసారి కలిపి మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలండి. చిలకడ దుంపలో వాటర్ శాతం ఉంటుంది కాబట్టి పిండి కలుపుకోవటానికి వాటర్ అవసరం లేదండి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని పరోటాలాగా చేసుకోవాలి. ఇప్పుడు పెనం వేడయ్యాక పరోటాను ఆయిల్ లేకుండా రెండు వైపులా మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఈ పరోటాలు ఆయిల్ లేకుండానే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చిలకడ దుంపలో ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు పిల్లల కోసం మినీ పరోటాలను ప్రిపేర్ చేసుకుందాం. ఇలా రౌండ్గా ఉన్న ఒక మూతను తీసుకొని రౌండ్ షేప్లో మినీ పరోటా లాగా కట్ చేసుకోవాలి. చిలకడ దుంపలో ఉండే విటమిన్ సి కారణంగా ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. అలాగే పెనం వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పరోటాలను ఇలా నెయ్యి స్ప్రెడ్ చేసి రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. చూసారు కదండి చిలకడ దుంప పరోటాని. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కమెంట్స్లో తెలియజేయగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.